గత ముప్పై ఏళ్ళుగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు అనేటివి జగిత్యాలకు పెద్ద మొత్తం సాధించుకుంటున్నాం. ఒకనాడు ఆరోగ్యశ్రీ లేకముందు అటు C M relief fund, P M relief fund, state illness fund అనే విధంగా ఒక వ్యక్తికి పెద్దగా అనారోగ్యం పాలైనా కానీ మొత్తం మొత్తం ఇప్పించినటువంటి అనుభవాలు కూడా మనకు ఉన్నాయి. దానికి అనుగుణంగా JAGTIAL కౌన్సిల్లో పెద్ద ఎత్తున నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. మధ్యలో మేము ఎన్టీ ఆరోగ్య సేవ పెట్టి కూడా ఒక ముప్పై వేల కుటుంబాలకు ఈ ప్రాంతంలో ఆ ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ పథకాన్ని విరిపేసుకోవడం వల్ల మళ్ళీ దాన్ని మేము కొనసాగించలేకపోయినాం. మును ముందు ఇతరత్ర కార్యక్రమాలు కూడా కొనసాగించాలనేదే మా ధ్యేయం అని చెప్పని తెలియజేస్తూ, కానీ నేడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూస్తే ప్రధానంగా మొన్న బడ్జెట్ సమావేశాలలో గవర్నర్ ప్రసంగంతో మొదలై ఎల్లుండటికి ఆ సమావేశాలు ముగుస్తున్నాయి. ఈ పదహారు నెలల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల అమలు గురించి మాట్లాడినా కానీ పథకాలు అరకొరగా నిధులు విడుదలవుతున్నాయి. ప్రభుత్వంలో వేసినటువంటి పనుల బిల్లులు కూడా మీరు చెల్లింపేయడం లేదు. బయట చూస్తే ట్వంటీ పర్సెంట్ కమిషన్ అనే విధంగా వినబడుతున్నది. ఇది ఇది అత్యంత దారుణం. ఎన్నాడు కూడా ఈ పరిస్థితి లేకుండా అని చెప్పానంటే వాటికి జవాబు కూడా దాటేసే పరిస్థితుల్లో ఉందే కానీ సరైన విధంగా స్పందించాలనే ఆలోచన మాత్రం ప్రభుత్వంలో కనబడడం లేదు. దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వ అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ పదహారు నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రిగా తెచ్చినటువంటి అప్పులు లక్షా యాభై ఎనిమిది వేల కోట్లు. ఇది భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అంత స్వల్పకాలంలో అప్పులు చేసిన పాపాన పోలేదు. మరి ఆ విధమైనటువంటి అప్పులతోనే ప్రభుత్వం పరిపాలన సాగిస్తున్నది. ఎన్నికలకు ముందున్నటువంటి హామీల అమలు గురించి ఆనాడు పత్రికలలో కానీ ఇతరత్ర ఇంటర్వ్యూలలో మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి అపారమైన అనుభవం ఉన్నది, మేము ఆదాయాన్ని సమకూర్చుకుంటాం, సంపద సృష్టిస్తామని చెప్పని మాట చెప్పి ఆ అనుభవం వల్ల అనుభవ రాహిత్యం కనబడుతున్నది. అనుభవం లేనటువంటి నాయకుల నేతృత్వంలో ఇష్టానుసారంగా పరిపాలన చేయడం వల్ల ఆ యొక్క ఫలితాలు కనబడుతున్నాయి. దాదాపు డెబ్బై వేల కోట్లు ఆదాయం పడిపోయినట్టుగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే ఇంతటి పరిస్థితి, ఘోరమైన పరిస్థితి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదని చెప్పని, ఈ రాష్ట్రంలో వ్యవసాయదారుల యొక్క ఆత్మహత్యల పరంపర కొనసాగుతూనే ఉన్నది. చేనేతల ఆత్మహత్యలు దాదాపు ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు పాల్పడ్డారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పని కేవలం ఇరవై ఐదు లక్షల మందికి వేసినట్టుగానే చెప్తున్నారు. ఇంక ఇరవై ఐదు లక్షల మందికి ఆ యొక్క పథకాన్ని వర్తింపజేసిన అవసరం ఉంది. దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఏ గ్రామంలో వెళ్ళినా కానీ మాకు రాలేదనే మాట చెప్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఇక పూర్తిగా ఇచ్చేసినాం, మాతో అయిపోయిందనే విధంగా వాళ్ళు చేతులు పట్టే పరిస్థితి ఏర్పడ్డది. దానికి తోడుగా ఈ మధ్యన వడగండ్ల వాన రాష్ట్ర వ్యాప్తంగా అటు మహబూబ్నగర్లో కానీ మెదక్లో కానీ ఇతరత్ర జిల్లాలలో అయితే మా మాజీ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా పార్టీ పరంగా ఉన్న నాయకత్వం ఇక్కడ JAGTIAL కాన్స్టిట్యూన్సీలో మన మాజీ JAGTIAL జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత గారు, అదేవిధంగా పార్టీ నాయకత్వం అంతా అటు సారంగపూర్ JAGTIAL మండలంలో ఉండేటువంటి ఈ వడగండ్ల వాన బాధితులు వ్యవసాయ రంగంలో జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, మీ యొక్క అసమర్థత వల్ల, మీ నీటి సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల, మీ కరెంటు సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల లక్షలాది ఎకరాలలో ఇవాళ పంట ఎండిపోయింది. మేము అటు అసెంబ్లీలో, కౌన్సిల్లో ఏదైతే ఎండిపోయిన పంటలో కూడా ప్రదర్శన చేసినాం. ఇవాళ చూస్తే మళ్ళీ వడగండ్ల వాన, వడగండ్ల వాన కూడా పెద్ద ఎత్తున పడ్డది. కానీ రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రులు కానీ వాళ్ళ నాయకులు కానీ పర్యటించి ఓదార్చి అండగా ఉంటాయని చెప్పిన మాట మాత్రం కనబడడం లేదు. అక్కడ ఇక్కడ కాస్త కూస్త కొందరు తిరుగుతున్నారే కానీ రాష్ట్రం అంతా మాత్రం వాళ్ళు తిరిగిన పాపన పోలేదు. నిన్న చూసినాం, నల్గొండ జిల్లాలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయితే హెలికాప్టర్లో పోయినరు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి హెలికాప్టర్ అనేది ఉన్నది. ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను, అవసరం కోసం ఉన్నటువంటి వాళ్ళను ప్రభుత్వ కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలని చెప్పని. అదేవిధంగా ఎస్ఎల్బిసిలో జరిగినటువంటి ఆ టన్నల్లో దాదాపు ఎనిమిది పది మంది ప్రాణాలు పోతే నెల రోజులు అవుతుంది. అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఒకసారి రెండుసార్లు హెలికాప్టర్లో పోయినట్టు పోయొచ్చిండ్రు. ఏంది అంటే చేపల పులుసుతో అన్నం తినేటువంటి మాట చెప్పినరే కానీ వాళ్ళ నేటి వరకు కూడా శవాలను బయట తెచ్చేటువంటి పరిస్థితి కూడా, అంటే అంతటి అసమర్థతమైనటువంటి పట్టింపు లేనటువంటి ప్రభుత్వం మనకు స్పష్టంగా కనబడుతున్నది. నిన్న చూసినాం, హైదరాబాద్ నగర్ ఎంఎం ఎంఎంటీసీలో ఒక ఆడబిడ్డ ప్రయాణిస్తుంటుంటే ఆమె మీద అగత్యానికి దాడి చేస్తుంటే ఆమె తప్పించుకోబోయి దూకి పడ్డటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో నేరాలు పెరిగిపోయినాయి. పెరిగిన నేరాలకు అరికట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చర్యలు చేపట్టడం లేదు. స్వయంగా నూతనంగా వచ్చినటువంటి డీజీపీ చెప్పిండు ఇరవై శాతం క్రైమ్ రేటు పెరిగింది అని చెప్పని. అంటే ఇంతటి అసమర్థ పాలన వల్ల ఇటు పేదలు బాధపడుతున్నారు, ప్రజానికం బాధపడుతున్నారు, అన్ని రకాలైనటువంటి అన్ని విభాగాలు ఉండేటువంటి వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తున్నది. మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో బడ్జెట్ చర్చలలో కూడా బడ్జెట్ పరంగా ఉన్నటువంటి కేటాయింపుల గురించి మాట్లాడితే అన్నీ దాటవేసుకుంటూ పోతుంటే కానీ స్పష్టత మాత్రం ఇవ్వడం లేదు.
వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో అడిగిన విషయాలను మాత్రం ఏ ఒక్కటి కూడా నిన్న చూసినాం. ఎంఐఎం సభ సభ్యుడు మాతో మాతో ఇవాళ ఎంఐఎం లేకున్నా కానీ మనసాగలేక ఆయన అసెంబ్లీలో మాట్లాడిండు. ఒక మానవతా దృక్పథం ఉన్నటువంటి మంచి మనసు ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్. ఆ విధమైనటువంటి అలవాటు నేర్చుకొని రాయా మీరు ఇప్పటికైనా కానీ. అలా పండుగలు వచ్చినాయి, అది హిందువుల పండుగ కానీ ముస్లింల పండుగ కానీ క్రిస్టియన్ల పండుగ కానీ కానుకలు తోఫా అనే విధంగా ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళని ఆదుకునే పరిస్థితి ఉండే. ఇవాళ ఏ పండుగ కూడా అటు బతుకమ్మ చీరలే కానీ, ఇవాళ ముస్లిం రంజాన్లకు తోఫానే కానీ, అటు క్రైస్తవులకే కానీ ఇచ్చిన పాపాన మాత్రం ఈ ప్రభుత్వం పోలేదు. మానవత దృక్పథమైనటువంటి ప్రభుత్వంగా మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దెదించుదామనేటువంటి భావనలో ప్రజలకు కనబడుతుంది. కానీ ఇవాళ మనకు ఉన్నటువంటి ప్రజాస్వామ్య పరంగా, రాజ్యాంగ పరంగా, ఎన్నికల కమిషన్ అనుగుణంగా మనకు ఐదేళ్లకు వారి ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వాన్ని భరించాలనేటువంటి బాధల ప్రజానీకం కనబడుతున్నారు. ఏదేమైనా కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఇటు భారత BRS పార్టీ, అటు భారతీయ జనతా పార్టీని కానీ ఇటు కాంగ్రెస్ పార్టీని కానీ ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. పార్లమెంట్ జరిగినటువంటి ఎన్నికలలో పదహారు మంది సభ్యులను, ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళను, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళని ఇస్తే కేంద్రంకి ఒక పైస ఇచ్చిన పాపన పోవడం లేదు. అదే BRS పార్టీ ఉన్నప్పుడు కేంద్రం మీద పోరాడి సాధించుకున్న అనుభవాలు ఉన్నాయి. కనుక జరిగినటువంటి వాటిని మేమన్నీ కూడా సమీక్షించుకుంటున్నాం. మా యొక్క శ్రేణులను అప్రమత్త చేస్తున్నాం. ఇరవై నాలుగు సంవత్సరాలు నిండినటువంటి BRS పార్టీగా ఇరవై ఐదేళ్ళు అడుగుపెట్టబోయేటువంటి ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ రోజున భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి మా శ్రేణులన్నింటినీ కూడా కార్యక్షేత్రంలో ఉంచాలని చెప్పని, ప్రజాక్షేత్రంలో ఉంచి ప్రజల పక్షాన అటు కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీల వైఫల్యాల మీద ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ముందుకు పోవాలని చెప్పనేటువంటి ధ్యేయంతో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. దానికి అనుగుణంగా సోదరులు కేటీఆర్ గారు నిన్నాక మొన్న కరీంనగర్ వచ్చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి వేలాది మంది క్రియాశీల కార్యకర్తలకు ఒక దిశాదశ నిర్దేశం చేసి ఆ భారీ బహిరంగ సభను మారుమూల గ్రామంలో ఉండేటువంటి చివరి సభ్యుని వరకు కూడా సమీకరించే విధంగా, తట్టి లేపే విధంగా, ఈ సమస్యలన్నీ కూడా ఏకరువు పెట్టే విధంగా పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్లాలని చెప్పని సంస్థాగతంగా పార్టీని కూడా బలోపేతం చేసుకోవాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు శ్రీకారం చుట్టినాం. అసెంబ్లీ సాధారణ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతు రెండు లక్షల రూపాయల రైతుల అప్పుల మాఫీ చేస్తా అంటే మా నాయకుడు కేసీఆర్ గారు వెను వెంటనే సంబంధించిన ఆర్థిక శాఖను బ్యాంకర్స్తోని మాట్లాడినప్పుడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే దాదాపు యాభై వేల కోట్ల రుణాలు మాఫీ చేసే పరిస్థితి అని చెప్పని చెప్పడం జరిగింది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో కేవలం ఇరవై ఐదు లక్షల మందికి ముప్పై వేల కోట్లు చెందుగా అది లెక్కల పరంగా జరుగుతుంది. ఏ గ్రామంకి వెళ్ళినా కానీ ఏ బ్యాంక్కి వెళ్ళినా కానీ, ఏ సింగిల్ విండోకి వెళ్ళినా కానీ స్పష్టంగా లెక్కలు చెప్తున్నాయి. దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ రైతులకు నేటి వరకు రైతుల అప్పుల మాఫీ జరగలేదు. రైతులు గగ్గోలు పెడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమీకరించగలిగిన పరిస్థితులలో దాన్ని ఏదో విధంగా దాటవేసే ప్రయత్నంతో ముందుకెళ్తుందే కానీ స్పష్టత మాత్రం ఇవ్వడం లేదు. అది అసంపూర్తి రైతు అప్పుల మాఫీ అనేది స్పష్టంగా తెలియజేస్తుంది.
సో కొంతమంది BRS పార్టీ నాయకులు మళ్ళీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? ఆల్రెడీ కేసు
పార్టీ మార్పిడి చేసినటువంటి వాళ్ళను చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పనేది BRS పార్టీ కోర్టులో కేసు వేయడం జరిగింది. న్యాయస్థానాలు ఈ ఏదైతే పార్టీ మారినటువంటి శాసనసభ్యులు అనర్హత వేయాలనేదే మా పార్టీ ప్రధాన ధ్యేయం. తిరిగి తీసుకోవాలనేటువంటి ఆలోచన రాష్ట్ర పార్టీకి లేదు. అటువంటి ఆలోచనతో పార్టీ ముందుకెళ్ళదు.
పది మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ టచ్లో ఉన్నారు అన్న.
అవన్నీ ఊహాగానాలు బయట ముచ్చట్లే కానీ పార్టీ పరంగా మా నాయకుడు స్పష్టం చేయడం జరిగింది. BRS పార్టీ ఎల్పీ సమావేశంలో, BRS పార్టీ స్టేట్ పార్టీలో ఎవరైనా మాట్లాడినా కానీ అటువంటి వాటికి అవకాశం ఇవ్వకండి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద చట్ట ప్రకారంగా చర్య తీసుకోవాల్సిందే, పార్టీకి ప్రతి నాయకుడు కార్యకర్త సభ్యుడు ఉండవలసిందని చెప్పని, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి మీద చట్టసభలు ఎన్నికైన మీద మరింత గురుతర బాధ్యత చెప్పనేది మా నాయకుని యొక్క ఆలోచన.
ఇవాళ ఏదైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పగబట్టినట్టే ఉంది ఇవాళ ప్రజల మీద, రైతుల మీద. అదేవిధంగా కాలం కూడా ఇవాళ రైతులకు సహకరించలేదనే మాట వాస్తవం. ఎందుకంటే పంట చేతికొచ్చే దశలో మరి దాదాపు పొలాలైతే పుట్ట దశ నుండి మరి చేతికొచ్చే సమయంలో మామిడి కాయలు, మ్యాంగో రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. మొన్న మేము సారంగపూర్ మండలం చూసినాం, ఇటు నర్సింగపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, ఇటు రాయికల్ మండలంలో కావచ్చు, చూసినట్లయితే మరి మ్యాంగో కూడా పూర్తిగా నేల కొరగడం జరిగింది. అదేవిధంగా మొక్కజొన్న కూడా దాదాపు ఒక పది రోజులైతే విరుపుకొచ్చే టైంలో మొక్కజొన్న కూడా పూర్తిగా నేలమట్టం కావడం జరిగింది. అదేవిధంగా నువ్వు కూడా, నువ్వైతే పూర్తిగా కూడా ఇంకా గింజ కూడా కాకముందే పూర్తిగా కూడా అది మరి వడగళ్ళ వానకు నేల కొరగడం, ఇవన్నీ చూస్తే ఏ ఎన్ని ఎకరాలలో ఏ పంట ఎంత నష్టమైంది అని చెప్పేసి మరి సంబంధిత అధికారులకు కూడా మేము ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు ఫోన్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా వాళ్ళు సర్వే చేసి మరి నష్టపోయినటువంటి ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వానిదే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దీనికి సమానంగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు పది సంవత్సరాల నుండి మొన్నటి వరకు మొన్న ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నది. మనం ఎప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వాస్తవమే, ఈ ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నిలబెట్టుకుంటలేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే నీళ్ళకు కరువు వచ్చింది, రైతుకు కరువు వచ్చింది, యూరియాకు కరువు వచ్చింది. చెప్పినటువంటి హామీలు ఒక్కటి చక్కగా అమలు చేస్తలే. అదేవిధంగా తండ్రి స్థానంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటే మరి తల్లి స్థానంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా సమాన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రాల్లో అన్నింటినీ కూడా ఒక తల్లి స్థానంలో సమానంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ఏదైతే ఈ వర్షాలు వడగళ్ళ వానకు నష్టపోయినటువంటి రైతులకు ఫసల్ బీమా యోజన పథకం అని చెప్పేసి వీళ్ళు అమలు చేస్తానని చెప్పి చెప్తా ఉంటారు. కాకపోతే ఎక్కడ కూడా సక్రమంగా అమలు చేస్తలేరు. ఎప్పుడైనా కూడా మండల్ యూనిట్గా తీసుకుంటే మరి రైతన్న నష్టపోయే అవకాశం ఉంటుంది. గ్రామాన్ని యూనిట్గా తీసుకొని దాన్ని సక్రమంగా అమలు చేసినట్టయితే మరి పెట్టుబడి మీద పడకుండా ఆ కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ఆర్థికంగా మరి తోడ్పాటు అందించినట్లయితే.
పేర్లు చెప్పు, అందరి పేర్లు చెప్పు, ఇవన్నీ చెప్పు.
కాబట్టి దీనికి పూర్తిగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా బాధ్యత వహించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మీటింగ్ పెట్టుకుంటాం, కాన్స్టిట్యూన్సీ మీటింగ్ పెట్టుకుంటాం, తర్వాత పక్క మీటింగ్ పెట్టుకొని చర్చిద్దాం.
విధంగా రమణన్న చెప్పినట్టు ఏప్రిల్ పదిహేడు నాడు ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఇరవై ఏడు రోజున వరంగల్లో జరిగే టీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభకు మరి మేము జగిత్యాల పట్టణంలో ఒక సమావేశం ఏర్పరచుకొని మేమందరం కూడా కలిసికట్టుగా నలభై ఎనిమిది వాళ్ళ నుండి పెద్ద స్థాయిలో ఈ సభను విజయవంతం చేసే విధంగా ముందుకు పోతామని, అదేవిధంగా వసంత గారు, రమణ గారి నాయకత్వంలో పార్టీ నియోజకవర్గ స్థాయి కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటామని తెలియజేసుకుంటూ నమస్కారం.